Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. తెలంగాణ డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు. రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో గత కొన్నేండ్లుగా నిలిపివేసిన డ్వాక్రా మహిళలకు రుణాలను తిరిగి ప్రారంభిస్తామని డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క స్పష్టం చేశారు. భద్రాచలంలోని ఐటీడీఏ కార్యాలయంలో జరిగిన పాలక మండలి సమావేశంలో డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బట్టి విక్రమార్క మాట్లాడుతూ గత నాలుగేండ్లుగా ఐటీడీఏలో పాలక మండలి సమావేశం జరగలేదని, ఎప్పటి నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి సమావేశం నిర్వహిస్తామన్నారు. భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయం సాక్షిగా డ్వాక్రా మహిళలకు తీపి కబురు చెబుతున్నాం. ఇప్పటికే మహిళలకు పెద్దపీట వేసి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. త్వరలో డ్వాక్రా మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు అందిస్తామన్నారు. ఆశా వర్కర్లకు జీతాలు అందే విధంగా కృషి చేస్తానని బట్టి విక్రమార్క పేర్కొన్నారు.
కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. అట్లాగే ఐటీడీఏ సమావేశాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి తప్పనిసరిగా జరిగేటట్టుగా చూడమని చెప్పాం. ఇది ప్రధానమైనది. రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, గత కొన్ని సా కొన్ని నెలలుగా ఆశా వర్కర్స్కి, అంగన్వాడీ వర్కర్స్కి, ఏఎన్ఎంస్కి, వంట చేసే మహిళలకి, హాస్టల్లో వంట చేసే మహిళలకి జీతాలు రావట్లేదు కొన్ని నెలలు. కానీ ఇప్పుడే ఒక వ్యక్తి తీసుకొచ్చే రిప్రజెంటేషన్ పద్దెనిమిది నెలల నుంచి రావట్లేదు. మేము చాలా స్పష్టంగా ఈ ఈ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, మహిళలందరినీ కూడా మేము మహాలక్ష్మిలాగా చూస్తున్నాం. అందులో భాగంగానే ఫ్రీ బస్సు రైడ్ ఇచ్చాం. అటువంటి మహాలక్ష్మిలాగా చూసేటువంటి మహిళలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి నెల ఈ ఈ సెక్షన్స్కి, ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్కి, మిగతా మహిళా ఉద్యోగస్తులందరికీ కూడా ప్రతి నెల జీతాలు టంచన్గా అందేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఇప్పటికే మొదలుపెట్టాం. అట్లాగే రాష్ట్రంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి డ్వాక్రా మహిళా సంఘాలకి వడ్డీ లేనటువంటి రుణాలు ఇచ్చేవాళ్ళు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఆ వడ్డీ లేనటువంటి రుణాలు మహిళలకి పూర్తిగా బంద్ చేశారు. మళ్ళీ తిరిగి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇందిరా క్రాంతి పథంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్గా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభిస్తున్నామని చెప్పడం కూడా స్పష్టంగా జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రులు అందరూ కలిసి కూర్చొని మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మహిళలందరూ మనం మహాలక్ష్మిలాగా చూసే కార్యక్రమాలు ఇప్పటికే కొన్ని గ్యారంటీలు ప్రకటించాం. ఆ గ్యారంటీలతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముందు తీసుకొని పోవాలని చెప్పి చాలా స్పష్టంగా నిర్ణయాలు చేశారు. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ ఇదే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నుంచి ఒక మంచి శుభవార్త చెప్పాలనేటువంటి ఆలోచనతో వడ్డీ లేని రుణాల్ని తిరిగి మహిళా సంఘాలకు మొత్తానికి ప్రారంభం చేయబోతా ఉన్నాం.